వరదల్లో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున వెంటనే పరిహారం విడుదల చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. పశువులు కోల్పోయిన కుటుంబాలకు పరిహారం ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించారు. వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టాలపై సమగ్ర వివరాలతో రెండు రోజుల్లో నివేదిక సమర్పిస్తే భట్టి విక్రమార్క బృందం ఢిల్లీ వెళ్తుందని చెప్పారు. తీవ్రంగా నష్టపోయిన జిల్లాలకు ఉపశమనం కింద వెంటనే పది కోట్లు విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి తెలిపారు. నీటి వినియోగదారుల సంఘాల పునరుద్ధరణపై నివేదిక ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టాలపై సీఎం రేవంత్ రెడ్డి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. వర్షాలు, వరదల్లో చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షల చొప్పున పరిహారం విడుదల చేయాలని కలెక్టర్లని ముఖ్యమంత్రి ఆదేశించారు. దెబ్బతిన్న రోడ్లు, భవనాలు, చెరువులు, కుంటలకు మరమ్మతులు చేయడం సహా విద్యుత్ సబ్స్టేషన్ల పునర్నిర్మాణ పనులను వేగవంతం చేయాలని సూచించారు. ఎస్డీఆర్ఎఫ్ నిధులున్న నిబంధనల ప్రకారం ఖర్చు చేయడంలో అలసత్వం చూపడంపై అధికారులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. గతేడాది ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో వర్షాలతో తీవ్ర నష్టం వాటిల్లినా కేంద్రం నుంచి సరైన సహాయం అందకపోవడంపై సీఎం ఆరా తీశారు. గతంలో కేంద్రమిచ్చిన హామీ అమలు కాకపోవడం, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, ప్రస్తుతం వివిధ శాఖల పరిధిలో జరిగిన నష్టంపై సమగ్ర నివేదికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఆ రెండు నివేదికలను ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నేతృత్వంలోని బృందం ఈ నెల నాలుగున ఢిల్లీలో కేంద్ర మంత్రులను కలిసి అందిస్తుందని తెలిపారు. వరదలతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై ఏడు చెరువులు, కుంటలకు గండిపడిందని అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. చిన్న నీటిపారుదల విభాగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని, ప్రధానమంత్రి కృషి సంచాయ్ యోజన, ఇతర కేంద్ర ప్రాయోజిత పథకాలను వినియోగించుకుని చిన్ననీటి వనరులకు మరమ్మతులు, పునరుద్ధరణ పనులు చేపట్టాలని సీఎం తెలిపారు. గతంలో నీటి వినియోగదారుల సంఘాల ఆధ్వర్యంలో చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు, డిస్ట్రిబ్యూటరీల వారీగా సంఘాలు ఉండేవని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. నీటి వినియోగదారుల సంఘాలకు చెందిన నిబంధనలు పరిశీలించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్లు నూతన ప్రతిపాదనలతో నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఆ నివేదికపై మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సీఎం తెలిపారు. రాష్ట్రంలోని ఎనభై రెండు మండలాల్లో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని వ్యవసాయ శాఖ అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలిపారు. రెండు రోజుల్లో పూర్తి వివరాలతో సమగ్ర నివేదిక సమర్పిస్తే కేంద్రం దృష్టికి తీసుకెళ్తామని ముఖ్యమంత్రి తెలిపారు. నీట మునిగిన సబ్స్టేషన్ల స్థానంలో అధునాతన సామాగ్రి, సామర్థ్యంతో కూడినవి ఏర్పాటు చేయాలని విద్యుత్ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ను ముఖ్యమంత్రి ఆదేశించారు. పురపాలక, పంచాయతీరాజ్, జీహెచ్ఎంసీ పరిధిలో వీధి దీపాల నిర్వహణ ఏర్పాటుపై సమీక్షించి పరిష్కారంతో రావాలని సీఎస్ రామకృష్ణారావుకు సీఎం సూచించారు. ఆర్అండ్బి, పంచాయతీరాజ్, తాగునీటి సరఫరా, పశుసంవర్ధక శాఖలు సమగ్ర నివేదికలు రూపొందించి రెండు రోజుల్లో అందించాలని ఆదేశించారు. రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న నూతన వైద్య కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు, ఆసుపత్రుల భవనాల పనులు వేగవంతం చేయడంతో పాటు వాటి ప్రారంభానికి తేదీలు ఖరారు చేయాలని వైద్యారోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టియానాకి దిశానిర్దేశం చేశారు. కామారెడ్డి, ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల కలెక్టర్లతో మాట్లాడిన సీఎం అక్కడి పరిస్థితులపై ఆరా తీశారు.
సహాయక చర్యలు వేగవంతం సహా వెంటనే పరిహారాలు విడుదల చేయాలని ఆదేశించారు. ఎస్డీఆర్ఎఫ్ నిధులను అన్ని శాఖలు సక్రమంగా వినియోగించడం సహా సకాలంలో వినియోగితా పత్రాలు సమర్పించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. విపత్తు సమయాల్లో స్పందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా ఏర్పాటు చేసిన ఎస్డీఆర్ఎఫ్ దళాలు వరదల సమయంలో మెరుగైన సేవలు అందించాయని ముఖ్యమంత్రి రేవంత్ అభినందనలు తెలిపారు. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందికి మరింత మెరుగైన శిక్షణ, నైపుణ్యాలు అందేలా చూడాలని అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డికి సీఎం సూచించారు. విపత్తు నిర్వహణ విభాగానికి కావాల్సిన అధికారులు, సిబ్బందిని వెంటనే సర్దుబాటు చేయాలని సీఎస్కు సీఎం తెలిపారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల మున్ముందు అకాల వర్షాలు, వరదలు ఎక్కువగా వచ్చే ప్రమాదముందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు అప్రమత్తంగా ఉండడం సహా విపత్తుల సమయంలో వెంటనే క్షేత్రస్థాయికి వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షించాలని సీఎం ఆదేశించారు. ప్రస్తుతం వర్షాలకు తీవ్రంగా దెబ్బతిన్న జిల్లాల్లో పనులకు కాంటింజెంట్ కింద కలెక్టర్లకు పది కోట్లు, సాధారణ నష్టం వాటిల్లిన జిల్లా కలెక్టర్లకు ఐదు కోట్ల చొప్పున నిధులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.